Hi, hello, good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ I hope మీరు అందరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. అండ్ అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఒక ట్రావెల్ వ్లాగ్ అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చెప్తాను. అండ్ ఇక్కడైతే నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచాను. లేచి ఫాస్ట్గా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి హెడ్ బాత్ చేసేసి శారీ వేసుకోవాలనిపించింది. మేము ఒక ఊరు వెళ్తున్నాం అండ్ నేను ఇదే ఫస్ట్ టైము శారీ వేసుకొని ట్రైన్లో దూరం వెళ్ళడం. అండ్ ఇక్కడ నేను కాఫీ పెట్టుకొని తాగేశాను, ఎందుకంటే నాకు నైట్ హార్డ్లీ ఒక టూ టు త్రీ అవర్స్ మాత్రమే పడుకున్నాను. ఇంకా మమ్మీ కూడా టీ పెడుతున్నాను. ఇంకా అందరం రెడీ అయిపోయాము, ఎందుకంటే మేము బై ట్రైన్ వెళ్తున్నాము.
ఆచెల్లమా దిగు నాన్న.
I did a migraine.
Train పద.
Three
ఆచెల్లాశమా పద
three
పద నాన్న, పద పద నడవండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నాన్న దండం పెట్టుకో స్వామికి.
స్వామి ఓం చెప్పాశిమా. ఓం.
ఓం నమః శివాయ.
దక్షిత్ ఎక్కడికి వెళ్తున్నా?
ఓం నమః శివాయ.
స్వామి ఎక్కడికి వెళ్తున్నా దక్షి?
గుడికి.
కార్ ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నావా?
అండ్ మేమైతే అరౌండ్ ఫోర్ ఫిఫ్టీన్ కల్లా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా ఆన్ the వేలో మా అత్త వాళ్ళని కూడా కలెక్ట్ చేసుకున్నాం. అంటే మా మావయ్య వాళ్ళ వైఫ్ అనమాట. మా ఇద్దరు మేనమామల వైఫ్లు, మమ్మీ, మేము వెళ్తున్నాం అనమాట. అండ్ మేమైతే bhimavaram టౌన్ స్టేషన్కి వచ్చేసాము. మేము వెళ్ళేది కాకినాడ వెళ్తున్నాము. అండ్ పిల్లలతో ఇలా ట్రైన్లో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది షేర్ చేస్తా. ఇతను మా మావయ్య అనమాట, వినయ్ వాళ్ళ డాడీ. సో మావయ్య కూడా వచ్చారు. అండ్ డాడీ బయటే ఉండమని చెప్పాము. మెట్ మెట్లు ఎక్కి అటంతా ప్లాట్ఫామ్ టూకి వెళ్ళాలి, ఈ లోపు మా మావయ్య ఉంటా అన్నారు. ఇంకా అందుకని మాకు ట్రైన్ ఎక్కించే వరకు ఉన్నారనమాట. అండ్ పిల్లలు నైట్ కొంచెం ఎర్లీగానే పడుకోబెట్టాము. బట్ మార్నింగే ఊరు వెళ్దాం నాన్న, వాళ్ళకి నేను ఎక్కడికైనా వెళ్ళేటట్టు ఉంటే ముందే చెప్తాను. ఇలా మనం టూ డేస్ ముందు నుంచి ట్రైన్ చేస్తాను అనమాట. ఇలా ట్రైన్లో ఊరు వెళ్తాం లేదా కార్ ఎక్కి ఆర్చి వెళ్తాము, బాగా ట్యూన్ చేస్తా. సో పొద్దున్నే లేపి నాన్న ఇలా ఊరు వెళ్తున్నాం అంటే టంగని లేచి కూర్చున్నారు. ఇంకా ఫాస్ట్గా వాళ్ళని కూడా రెడీ చేసేసాను. ఇద్దరు ఏడ్చి రెడీ అవ్వడం అలాంటివి ఏముండో, చాలా యాక్టివ్గా ఉంటారు లేచాక. ఆ రోజు మా <laughs> టైం బ్యాడ్ ఏమో క్వార్టర్ టు ఫైవ్కి రావాల్సిన ట్రైన్ ఫైవ్ ట్వంటీకి అలా వచ్చిందనమాట. కొంచెం లేట్ అయిపోయింది వచ్చేసరికి. ట్రైన్లో వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే దక్షిత్కి ట్రైన్స్ అంటే చాలా ఇష్టము.
ఎంత అంటే అంత ఇష్టం అనమాట వాడికి. చాలా ఆల్మోస్ట్ ఒక twenty to fif twenty five train varieties names అన్నీ తెలుసు, అంత ఇష్టం అనమాట. వాడు చాలా ఎగ్జైట్ అవుతాడు. ఈవెన్ మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఇండియా వచ్చేటప్పుడు ట్రై ఫ్లైట్ ఎక్కుతామంటే కాదు ట్రైన్ ఎక్కుతామని అంటాడు, అంత ఇష్టం అనమాట. అండ్ కాకినాడ కొంచెం లాంగ్ కాబట్టి సర్కార్ అయితే కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు అన్న దాంతో దక్షి దక్షిత్కి కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని ఆల్ టుగెదర్ ఆలోచించుకొని ట్రైన్కి వెళ్దామని అనుకున్నాం. బట్ అది చాలా బ్యాడ్ ఐడియా అయ్యింది, ఎందుకనేది కమింగ్ బ్లాగ్లో చెప్తాను. ఇంకా ఎర్లీగా లేచారు కాబట్టి మేము రిజర్వేషన్లోనే ఎక్కేసాము. పిల్లల్ని ఇంకా బెడ్షీట్ అవన్నీ తీసుకొచ్చాను. అషి అయితే కాసేపు పడుకుంది కానీ దక్షిత్ అస్సలు పడుకోలేదు, లేచి కూర్చొని ఆ ట్రైన్స్ వచ్చి వెళ్తూ ఉంటాయి కదా అవన్నీ చూస్తూ ఉన్నాడు. ఇంకా అలాగా రాజమండ్రి బ్రిడ్జ్ కూడా వచ్చేసింది. ఇంకా మా మమ్మీ వాళ్ళు మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకెవరూ పడుకోలేదు. నాకైతే వచ్చిన కాడి నుంచి అస్సలు నిద్ర లేదు. మేము వచ్చి అప్పటికి త్రీ డేస్ ఏమో అయ్యి ఉంటుంది అంతే. బట్ ఎందుకు ఇంత సడన్గా ఇంత ఎర్లీగా వెళ్తున్నాం అనేది చెప్తాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ రాజమండ్రి వచ్చింది కదా, ఎప్పుడో మార్నింగ్ లేచాం త్రీ ఓ క్లాక్కి. ఇంకా బ్రేక్ఫాస్ట్ తిందామని ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్. నేనైతే సేమియా ఉప్మా ప్రిపేర్ చేసుకొచ్చాను పిల్లలకి వెజిటేబుల్స్ వేసి, అది కొంచెం ఇష్టంగా తింటారు, ఇంకా అందుకని అది ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను అనమాట. అండ్ కాకినాడ ఎందుకు వెళ్తున్నామంటే వారాహి అమ్మవారు అని ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. మా మమ్మీ వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఆ టెంపుల్కి వెళ్ళాలని, చాలా మహిమగల అమ్మవారు అని చెప్పి. సో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్స్లో చెప్పండి, తెలియకపోతే వాళ్ళకి ఇన్స్టా పే ఏదో గ్రూపో పేజో ఏదో కూడా ఉందంట, నాకు తెలీదు. మమ్మీ ఎప్పటి నుంచో చెప్తుంటే సరే నేను కూడా వస్తాను చూస్తాను అని, ఇంట్లో ఎవరూ లేరు పిల్లల్ని వదిలి వెళ్ళడానికి, ఇంకా తప్పక వాళ్ళని తీసుకెళ్ళాను. బట్ వాళ్ళు ఎంజాయ్ చేశారు కానీ వచ్చాక సిక్ అయిపోయారు. దక్షిత్కి ముందు రోజు నైట్ అంతా దగ్గుతూ ఉన్నాడు, సరిగా పడుకోలేదని చెప్పారు మమ్మీ. ఇంకా మార్నింగ్ వచ్చేటప్పుడే కొంచెం అల్లం రసం తేనె జ్యూస్ చేసి ఒక చిన్న దాంట్లో తీసుకొచ్చి మార్నింగ్ స్టేషన్కి వచ్చాక పట్టాను అనమాట. ఇక్కడ ఫుల్ గాలేస్తుంది, సో ఆ గాలికి అషి ఎంజాయ్ చేస్తుంది అనమాట. మార్నింగ్ కదా కొంచెం చల్లగానే అనిపించింది, బట్ మాకు అది ఓకే. అండ్ ఫైనల్లీ మేమైతే కాకినాడ రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి కాకినాడ నుంచి కొవ్వూరు అని ఒక ఊరు ఉంటుంది అనమాట. ఆటోలో ఒక twenty twenty five minutes journey, ఒక హాఫ్ అన్ అవర్ అనుకోండి రఫ్లీ. ఇంకా ఆటో మాట్లాడుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ నేను కాకినాడ స్టేషన్కి రావడం ఇదే ఫస్ట్ టైం. అండ్ కాకినాడ నా పెళ్ళైన కొత్తలో ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడే రావడం. అండ్ ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ టెంపుల్కి వెళ్ళే దారిలోనే మనకి అన్నీ దొరుకుతాయి. ఇంకా ఫ్లవర్స్ దండ ఒకటి, నిమ్మకాయలు, కొబ్బరికాయలు ఇంకా అన్నీ తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
అండ్ ఫైనల్లీ ఇదేనండి, చాలా చిన్న టెంపులే. ఈ స్టోరీ ఏంటంటే చిన్నగా చెప్తాను నాకు తెలిసినంత వరకు. కాశీ నుంచి వారాహి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ టెంపుల్లో పెట్టారంట ఒక ఆమె. వాళ్ళ బ్రదర్కి ఎవరికి బాగోకపోతే సెట్ అయితే నీకు గుడి కట్టిస్తా అని అలా గుడి కట్టించి వచ్చిన భక్తుల కోరికలన్నీ నెరవేరుతూ ఉన్నాయంట. సో అలా ఫేమస్ అయ్యారనమాట బాగా. గుడి చిన్నది కానీ చాలా మహిమగల అమ్మవారు, అనుకున్న కోరికలు నెరవేరుతాయని చాలామంది చెప్తే విన్నాము. అండ్ ఇక్కడ ఆ రోజు పంచమి అంట, చాలా మంచి రోజు. చాలా స్పెషల్గా అభిషేకాలు ఇవన్నీ చేస్తారంట. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసుకోవడానికి కూడా అక్కడ అంతా పెట్టారనమాట. కాళ్ళు కడుక్కునే దగ్గర నాకు భలే అనిపించింది, నేను ఏ గుడి దగ్గర అలా చూడలేదు, ఇక్కడ చాలా బాగా అనిపించింది. అండ్ మేము వచ్చింది అరౌండ్ నైన్ నైన్ థర్టీకి అంతా వచ్చాము. బట్ లైన్ అయితే ఒక కిలోమీటర్ దూరం ఉందన్నమాట, చాలా చాలా లోపలికి ఉంది. ఆ రోజు మంచి ఎండ, పిల్లల్ని ఎత్తుకొని ఆ లగేజీలతో, మేము ఆబ్వియస్లీ ఊరు వెళ్తున్నామంటే పిల్లలకి అన్నీ క్యారీ చేస్తాం కదా. సో లైన్లోనే నియర్లీ టూ అవర్స్ నుంచున్నామండి. అభిషేకాలు చాలా జరుగుతున్నాయంట పొద్దునుంచి. కరెక్ట్గా మేము కొంచెం గుడి దగ్గరలోకి వచ్చేటప్పటికి అభిషేకాలు ఆపి అమ్మవారిని రెడీ చేయడం స్టార్ట్ చేశారు. దానివల్ల చాలాసేపు ఉండిపోయాం, టూ అవర్స్. పిల్లలు ఫుల్ క్రాంకీ అయిపోయారు నిద్ర లేక. నాకు వచ్చినప్పటి నుంచి నిద్ర లేదు, ఇంకా లైన్లో నుంచోలేక నీరసం. అండ్ ఇక్కడ అమ్మవారిని బయట ఒక చిన్న టేబుల్ మీద పెట్టారు. ఇంకా లోపల అభిషేకాలు క్లోజ్ అయిపోయి మేము దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంక తెచ్చిన ఆవు పాలు అవన్నీ ఇక్కడ విగ్రహానికి అభిషేకం చేసేసామన్నమాట. ఇంకా లోపల ఎలానే అలో చేయరు కదా ఇంకా అని. అండ్ చాలా మహిమగల అమ్మవారు అని విన్నాను. కోరికల గురించి వెళ్ళలేదు కానీ ఇలాంటివి ఇండియాలో ఉన్నప్పుడే విజిట్ చేయగలము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వెళ్ళినందుకు. ఇక్కడ అషి వాళ్ళకి చిన్న చిన్న తెచ్చిన స్నాక్స్ అవి ఇవి పెట్టి పాపం ఓకే బాగానే కోఆపరేట్ చేశారు. కానీ ఆ ఎండకి అంతసేపు కింద వదిలేమంటది, కిందంతా స్టోన్స్ ఉన్నాయి, సో భయమేసింది. ఇంకా లోపలైతే నేనేం షూట్ చేయలేదండి. ఇంకా మా దర్శనం అదంతా అయిపోయాక ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో భోజనాలు పెడతారంట. స్పెషల్గా ఫ్రైడేస్ కానీ ఇలా పంచమి రోజుల్లో కానీ మంత్లీ టూ టైమ్స్ అలా వస్తుందంట. అభిషేకాలు అవి చేస్తారు, చాలా మంచి రోజు అని చెప్పారు. ఇంక మేము ఎలానో ఇంత దూరం వచ్చాం ఈ ఒక్కదానికే కదా అన్నట్టు ఇంకా భోజనాల కోసం కూడా వెయిట్ చేసాము. అరౌండ్ టూ ఓ క్లాక్ ఏమో మళ్ళీ మా ట్రైన్. మాకు దర్శనం అంతా అయ్యేటప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా అక్కడే ఉన్నాం కాబట్టి అన్నదానం చేశారు. సో మేము పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాము ఈ ప్రాసెస్లో. పిల్లలు ఏంటంటే ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ అవి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు. అషి అవన్నీ చూసి ఇవ్వకపోతే ఏడ్చేది. సో చింపి ఇచ్చే వరకు ఊరుకునేది కాదు, కింద పడిపోయేది అనమాట. అలా వాటర్ ప్యాకెట్ ఒక టూ త్రీ వాటర్ ప్యాకెట్స్లో కొంచెం కొంచెం వాటర్ తాగేసింది. నేను బాటిల్ క్యారీ చేశాను కానీ తను ఆ వాటర్ తాగడం వల్ల చేంజో ఏమో తెలియదు కానీ తనకి రావడమే ఇద్దరికి నైట్ ఫుల్ జలుబు ఫీవర్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ బాగా సిక్ అయ్యారు. అది కమింగ్ వ్లాగ్స్లో చూస్తారు.
అండ్ అలా మా జర్నీ అయితే చాలా ఇబ్బంది పడ్డాము. ట్రైన్ లేట్ అయింది, ట్రైన్ ఎక్కితే అస్సలు ఖాళీ లేదు. రిటర్న్లో కూడా సర్కార్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఓపికలు లేకుండా ఇంటికి వచ్చాము. అండ్ ఇది ఈరోజు వ్లాగ్. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ అందరి ముందుకే వస్తాను. Stay tune, see you all tomorrow. Thanks for watching. Bye bye, take care.